నమస్కారం మానసా న్యూస్ కి స్వాగతం ముద్రాజులకు సరైన గుర్తింపు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీయే ఎమ్మెల్యే బిఎంఆర్ ఈ రోజు తాండూరు నియోజకవర్గం ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి గారితో కలిసి పాల్గొన్న ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గంలో అత్యధిక జనాభా ముదిరాజ్ సభ్యులు ఉన్నారని అది తక్కువ టైంలోనే ఆ రోజు కూడా రెండు రోజుల ముందే ఒక మీటింగ్ పెడదామని చెప్తే బ్రహ్మాండంగా ప్రతి గ్రామం నుంచి దాదాపు ఒక పదిహేను ఇరవై వేల మంది తరలి వచ్చి మేము మీకు అండగా ఉన్నాం ఖచ్చితంగా మీ గెలుపులో మా ప్రధానమైనటువంటి పాత్ర ఉంటుందని చెప్పి నన్ను హక్కున చేర్చుకొని నన్ను భుజాలపైన పెట్టి నన్ను గెలిపించినటువంటి ముద్రా సోదరులకు మనస్ఫూర్తిగా మీకు శిరస్వుతున్న అవసరం జరుపుకుంటూ మీకు ఆ రోజు చెప్పినా మేము ఖచ్చితంగా మమ్మల్ని ఆదేశించండి ఖచ్చితంగా గెలిపియండి మీకు అందరూ కూడా అడగలేరు ఒకరిద్దరు మాకు స్థలం అయితే బాగుంటుంది ఒక మా కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి గతంలో ఇచ్చిన కానీ కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నది ఇప్పుడు ఒకటి ఇవ్వండి మీరు కూడా రావాలంటే ఖచ్చితంగా తను కూడా వస్తుందని చెప్పిండే కానీ అందులోనే ఎమ్మెల్సీ ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం ఎంపీ కొద్ది ముందే మనకు అది రావడం కొద్దిగా పదిహేను రోజులు కొన్ని వర్క్స్కి మనకు బ్రేక్ కావడం దాంట్లో లేట్ కావడం జరిగింది ఆ రోజు ఇచ్చినటువంటి కమిట్మెంట్గా రోజు స్థలం అంతా కూడా ఇదంతా కూడా మీదే ఈ రోజు నుంచి మీరు ఏదైనా చేసుకోవడానికి ఫుల్ రైట్స్ మీకు ఉన్నాయి అఫీషియల్గా నేను చెప్పిన ఎప్పుడు ఆ లెటర్ ఎప్పుడు ఇస్తున్నదో అది కూడా ఉత్తమన్న గారికి చెప్పడం జరిగింది దీన్ని కన్స్ట్రక్షన్ చేయడానికి దయచేసి నేను ఒకటే మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను దీంట్లో ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసే బాధ్యత నాది కానీ నన్ను ఏ విధంగా అయితే మీరు ఆదరించో రేపు మన ఎంపీ ఎలక్షన్స్లో లో మన రంజితన్న కూడా ఇంకా ఆ రోజు పక్కనే ఉన్నాడు మన గవర్నమెంట్ ఉంది ఏదైనా చేసుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నాం మనకు పెద్ద ఎత్తున తాండూరు నియోజకవర్గం నుంచి రంజితనకు ఒక యాభై వేల మెజార్టీ తగ్గకుండా మనం ఇస్తాం మీకు అన్నింటినీ కూడా ముదిరాజు బిడ్డలకు ప్రతి మీ గ్రామంలో కానీ మనకు ఉన్నటువంటి అన్ని కావచ్చినటువంటి పనులు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఇదే కానివ్వండి రేపు హౌజెస్ వస్తూ ఉన్నాయి దాంట్లో ప్రతి ముదిరాజులకు కూడా చాలా మంది బీదవాళ్ళు ఉన్నారు ఊర్లల్లో వాళ్ళకి కావాల్సినటువంటి ఐదు లక్షల రూపాయలు ఈబీసీలకు బీసీలకు ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం రేపు రైతుల రుణం ఆపిస్తూ ఉన్నాం రేపు తెల్ల రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం రేపు పెన్షన్ లేని వారికి అందరికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం ఆ రోజు చెప్పిన మహిళా సోదరు మళ్ళీ అందరు కూడా రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి అది కూడా తొందరలో ఇస్తా ఉన్నాం దాంట్లో మన సోదరులకు మన ముద్రా బిడ్డలకు కూడా ఫస్ట్ వచ్చేటట్లు ఇల్లు కానీ ఏవైనా గవర్నమెంట్ నుంచి వచ్చే వెల్ఫేర్ స్కీమ్స్ అన్నిటి కూడా వచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యే గారు ముద్రా కార్పొరేషన్ కూడా మీరు ఇప్పటికే కార్పొరేషన్ కూడా చేయడం కూడా జరిగింది కార్పొరేషన్ తో పాటు ఇప్పుడు ఇంతకుముందు నర్సులు గారు చెప్పినట్లు బీసీ డీలకెళ్ళి ఏ కావాలని చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు అందుకు రావడం జరుగుతా ఉన్నది మన ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రావడం జరుగుతా ఉన్నది మీరు అందరు కూడా ముజరాజు బిడ్డలు పెద్ద ఎత్తున వచ్చి తప్పకుండా అవసరం అనుకుంటే మళ్ళీ సీఎం గారితో కూడా బీసీ డీలకెళ్లి చెప్పి మళ్ళీ అవసరం మళ్ళీ ఖచ్చితంగా చెప్పిస్తాను నేను ఇంకా కూడా మీ డిమాండ్స్ ఉంటే కూడా ఆ డిమాండ్స్ తీర్చే ప్రయత్నం నేను చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ధర మీకు అందరికి తెలియజేసుకుంటూ నాకు వచ్చినటువంటి మెజార్టీ కొద్దీ రెట్టి యాభై వేలకు తగ్గకుండా మీరు ప్రయత్నం చేయండి రేపు మీరు ప్రతి ఒక్కరూ కూడా రేపటి నుంచే ఈ రోజు నుంచే అందరం మేమే రంజిత్ రెడ్డిలము మేమే కాంటాక్ట్ చేస్తున్నాము ప్రతి ఓటు మనకు ఇంపార్టెంట్ ఓటు మొత్తం పోలింగ్ అయినంత వరకు మన బంధువులు కానివ్వండి మన ఫ్రెండ్సే కానివ్వండి ఎక్కడున్నా వాళ్ళందరూ ఓట్లు ఇప్పించే బాధ్యత ప్రతి ముద్రాజ్ బిడ్డ తీసుకొని మంచి మెజార్టీ చే దాంట్లో మీరు పడతారని చెప్పి కూడా నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎలక్షన్ కదా మర్చిపోతాం అవసరం ఉన్నప్పుడు బొట్లు పెట్టుకుని అవసరం దోతి కట్టుకొని మళ్ళీ పొద్దున్న ప్యాంట్ ఏది ఉంటే అదే ఉందాం ఇది మా నేచరు మేము ఐదు సంవత్సరాలు ఏం పని చేసినాం మా పని తీరుకు కొలమానం చేసి మీరు ఓట్లేయండి ఇవాళ నేను సునీత సంపత్ గారు అడగలేదు ఇంకోరిని అడగలేదు రంజిత్ రెడ్డి గారు ఆ రోజు కోవిడ్ టైంలో దేంట్లో సహాయం చేసింది అది ఎలక్షన్ల ముందు ఎలక్షన్ల టైంలో కొలమానం అవుతారు నేను అనుకోలేదు ఆ రోజు అవసరాల రీత్యా వాళ్ళు ఎవరైనా ఇంటికి వచ్చినా విద్యాపరంగా వైద్య సహాయం చేసింది ఎందుకు ఆ రోజు అవసరం నన్ను గెలిపించినరు నేను ఎవరో తెలియదు నన్ను ఆదరించిండ్రు ఒక ఎంపీగా గెలిపించిండ్రు మీరు ఎంపీగా గెలిపించినప్పుడు నేను పార్లమెంట్కి పోయి ప్రమాణం చేస్తుంటే మీరు అందరు గుర్తొచ్చారు ఇంత పెద్ద కానీ పని చేయాలి రాజకీయాలు రావాలంటే చాలా విద్యాపరంగా చదివేటప్పుడు వ్యాపారం చేసేటప్పుడు ఎంత పని చేస్తారో అంతకంటే డబుల్ చేయాల్సి వస్తుంది ఇక్కడ కూర్చుంటే అంత ఈజీ జాబ్ ఏం కాదు నిర్భయ రోజుల్లో మీరు భవన నిర్మాణ స్టార్ట్ చేయాలని చెప్పి నా వంతు నేను డెఫినెట్గా కాంట్రిబ్యూట్ చేస్తాను నేను మనోహర్ రెడ్డి మా నేచర్ ఏంటంటే రాజకీయాలకు అవసరం వా చే వాడుకొని బయటపడేసేది ఇవాళ మాట మా ఇవాళ ఇంతమంది సోదరుడు తమ్ముడు రవి ఎవరో చెప్పారు ముదురాలు ఎవరు మాట తప్పరు నేను కూడా అస్సలే మాట తప్పరు నేను ఇవాళ మాట ఇస్తానంటే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను మనోహరన్నా మీకు మా ఎన్నాళ్ళు అట్లా తప్పించుకోదిరగలతో ఎవరైనా మనం నిలబడాలి మీ ముందు మళ్ళీ మీరు మా అడిగినప్పుడు తలెత్తుకుని జవాబు చెప్పాలి నాలుగు రోజులు లేట్ అవుతుంది తమ్ముడు అని చెప్పాలి అన్న అని చెప్పాలి కానీ తప్పించుకొని తిరగడం తప్పలేదు ఏ విషయంలో అలా ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా ముద్రాజ్ సోదరులకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని అనౌన్స్ చేసిన దాని తర్వాత ముద్రాజ్లో బీసీఏ కలుపుతా అని చెప్పి అనౌన్స్ చేసిన నరసింహ నర్సింహుకు తెలుసుగా కలపాలని కోరుకుంటున్నావు సీఎం గారు చెప్పారు తర్వాత సో తమ్ముని బైగున్నర ఎమ్మెల్యే గారి మంత్రి కూడా చేస్తా అని చెప్పి అక్కడే అనౌన్స్ చేశాను అండ్ అది కరెక్ట్ కూడా నాకు అంతకంటే ముందే తెలుసు ఒక ముదిరాజ్గా ఇప్పుడు తను ఎవరో చెప్పారు ఇట్లు అని చెప్పి కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముదిరాజ్ సోదరులకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చి డెఫినెట్గా మంత్రి చేస్తా అని చెప్పి అక్కడే అనౌన్స్ చేశాం